ప్రకృతి సిద్ధంగా వెలిచినటువంటి ఈ స్టోన్స్ చూడండి. నిజంగా అంటే బాబా బాబా బాబా, ఎంత ఎవరో ఒక నిజమైన వ్యక్తి మలిచినట్టే ఉంది కదా. సో నిజంగా అంటే అడవి అనేది ఆది మానవుడి యొక్క ఖనిజ సంపదగా పేర్కోవచ్చు. ఒకప్పటి మన నివాస స్థలాలు అడవులే. ఈ అడవిలో ఉన్నటువంటి రకరకాల చెట్లపైన సహజ సిద్ధంగా ఇలా రాతితో వెలిచినటువంటి కొండ గుహలలో మానవుడు నివసించేవాడు. చూడండి, ఇలాంటి గుహల్లో నివసించేవాడు. సో ఈ యొక్క స్టోన్ని మీరు అబ్జర్వ్ చేసినట్టయితే అత్యంత అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి, నిజంగా అంటే ఎవరో ఒక శిల్పకారుడు వచ్చి ఇక్కడ చెక్కినట్టుంది కదా, ఎంత అద్భుతంగా ఉంది. వావ్! ఇలాంటి దాంట్లో కూర్చొని ప్రశాంతంగా సేద తీరితే ఎంత బాగుంటుంది కదా. చూడండి, ఒక మనిషి వెళ్ళడానికి అనుకూలంగా రూట్ కూడా ఉన్నట్టు ఉంది కదండి అక్కడ. సో ఇక్కడ చూడండి, వావ్! సో అత్యంత అద్భుతంగా ఉన్నటువంటి ఈ గుహలో మనము ప్రస్తుతానికి నేనున్నాను, ఈ గుహలోనే కూర్చొని ఉన్నాను. వావ్! లోపలికి చూద్దాము. ఈ గుహ ఇలా ఇలా అలా ఉండేదండి. వావ్! పెద్ద పెద్ద సైక్లోన్లు వచ్చినా కూడా ఏం కాదండి ఇక్కడ. దీని యొక్క రూఫ్ చూడండి, ఈ స్టోన్ యొక్క రూఫ్. వావ్! ఎలా ఉంది చూడండి. అమ్మో! వావ్! ఇది పూర్వము ఇది పులి గుహ అనేవాళ్ళు. సో ఇది ఇంకా ఇప్పటికీ ఏంటంటే మనిషి యొక్క అత్యాశతో వీటినన్నిటిని తవ్వేయడము, రాళ్ళని ఇళ్ళ కోసం నిర్మించుకోవడం కోసము చాలా విధాలుగా అడవిని అయితే నాశనం లేవడం జరిగింది.